తనకు తాను చెప్పుతూ అందరూ కూడా అది రాజ్యాంగ వ్యవస్థ అనేటువంటిది గౌరవిస్తున్నారు. కానీ ఆ రాజ్యాంగ వ్యవస్థలో ఉంటూ ఎంత నీతి తను నీతి న్యాయం అనేటువంటిది ఏమాత్రము పాటించకుండా తను ఎలా దిగజారుస్తున్నాడు ఆ వ్యవస్థను అన్నటువంటి దానిపైన మనం ఆలోచన, మేము చాలా రోజులు చెప్తున్నాం. గతం మార్చి నుంచి కూడా అనేకమైనటువంటి ఎగ్జాంపుల్స్ కూడా చూపించడం జరిగింది. గౌరవనీయులైనటువంటి రమేష్ గారు ఏ రకంగా ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉండి ఒక ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫ్యాక్షనిస్ట్ ప్రభుత్వం లేకపోతే గూండాల ప్రభుత్వం, సంఘ విద్రోహ శక్తులు అన్నటువంటి వర్డ్స్ తను వాడాడు అని అంటే ఏ రకమైనటువంటి ద్వేషముతో, ఏ రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్తో పనిచేస్తాడు అని చెప్పి ఆధారాలతో సహా చూపించడం జరిగింది. మాకు ఏ వ్యవస్థ పైన అగౌరవం లేదు, కానీ ఆ వ్యవస్థల ముసుగులో ఆడుతున్నటువంటి నాటకాలను ప్రజలకు చెప్పకపోతే, ఇవన్నీ మనం తెలుసుకోకపోతే చాలా ప్రజాస్వామ్యానికి తీరని నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాస్తవాలు ప్రజల దగ్గర ఉంచాలన్నటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్పితే ఏ ఒక్క వ్యవస్థను కించపరచాలనో, ఏ ఒక్క వ్యక్తిని ఇండివిజువల్గా టార్గెట్ చేయాలన్నటువంటి ఉద్దేశం ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు, ఉండపోదు. ఇక్కడ మనం ఏ రకంగా చూసుకున్నా తను అర్ధరాత్రి, మనకందరూ కూడా తెలిసిన అంశమే, అర్ధరాత్రులు కానీ ఉదయం పూట ఎన్నోసార్లు ఒక హోటల్లో ఏ రకంగా నాయకులతో, అటు కామినేని శ్రీనివాస్తో కానీ సుజనా చక్ర సుజనా చౌదరితో కానీ ఏ రకమైనటువంటి ఆయన సంభాషణలు నడిపారో అన్ని కూడా మనం చూసాం. వాళ్ళు పర్సనల్గా కలవటం కానీ, తర్వాత కోట్లాది రూపాయలు వెచ్చించి గంటకు కోట్లాది రూపాయలు ఉన్నటువంటి ఫీజుతో లాయర్లను హైర్ చేసి సుప్రీంకోర్టులో వీళ్ళకి ఫేవర్గా వాదించేదానికి కోట్ల రూపాయలు చెల్లించినటువంటి పరిస్థితి కూడా మేము చెప్పడం జరిగింది. అవన్నీ చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారు తనకు అనుకూలంగా ఉంటే వ్యవస్థలపైన గౌరవం, తనకు అనుకూలంగా లేకపోతే వాళ్ళని భయాందోళన గురి చేస్తూ భయపడిచేటువంటి తత్వాలు కూడా మీకు చూపిస్తాను. ముందుగా మనము ఈనాడు పేపర్ తీసుకుంటే ఈరోజు హెడ్లైన్లో స్థానిక ఎన్నికల నిర్వహణకు సిద్ధం, హైకోర్టుకు నివేదించిన, ఇక్కడ మనం అందరం హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్, హైకోర్టుకు నివేదించిన S E C, election state election commission.
హైకోర్టుకు నివేదించిన, అంటే ఆల్రెడీ సబ్మిట్ చేసేసినట్టుగా ఈరోజు ఉదయం పేపర్లో వచ్చింది. మామూలుగా డేట్ లైన్ కానీ న్యూస్ ఇవన్నీ కూడా నైన్ థర్టీ టెన్ లోపలనే ప్రింట్, అన్ని లాస్ట్ న్యూస్ అనుకుంటాం, టెన్ లోపలనే ప్రింట్ అయ్యే పరిస్థితి. మరి మనం ఆ రిట్ పిటిషన్ ఎప్పుడు ఫైల్ అయింది హైకోర్టులో అని చూసుకున్నప్పుడు ఆ date Amaravati four eleven two thousand ఈ రోజు ఫైల్ అయినట్టుగా ఉంది. మరి అంటే ఏ అఫిడవిట్ అయితే తను ఫైల్ చేస్తున్నాడు అటువంటిది ముందుగానే తను ఈ పత్రికలకు లీకేజ్ చేయడంలో ఈయన అంతర్యం ఏమిటి, ఇతని ఇంట్రెస్ట్ ఏమిటి? ఒక రకంగా నిజంగా ఆహా ఏమి కోఆర్డినేషన్ అయ్యా వీళ్ళది అన్నటువంటి మాట అనక తప్పదు. ఎంత చక్కని కోఆర్డినేషన్. తాను నివేదించేటువంటి హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసేటువంటి దాన్ని ముందుగా ఎందుకు వీళ్ళకు లీక్ చేయాల్సిన అవసరం ఇంకా రమేష్ గారికి ఉంది? ఇటువంటి వ్యక్తి నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తాడు అన్నటువంటి దానిపైన ఎలా నమ్మాలి? ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉంటూ తాను ఏదైతే అఫిడవిట్ చేస్తున్నాడో అదంతా ముందే తనకు కావలసినటువంటి పత్రికలకు లీక్ ఇచ్చేసేసి వాళ్ళు నివేదించిన అని చెప్పి వాళ్ళు ప్రింట్ చేసేసింది. అది ఈ రోజు ఆ అఫిడవిట్ పోవడం అంటే ఒక్కరోజు ముందే లీక్ చేయడం అంటే వీళ్ళ కోఆర్డినేషన్ ఏంటి, వీళ్ళ అంతర్యం ఏమిటి అన్నటువంటిది గమనించమని చెప్తున్నా. ఒక రాజ్యాంగ వ్యవస్థను గౌరవించేటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి పరిస్థితులు చేయాలా? ఇది చాలా దుర్మార్గం అండి. ఇది మీరు మళ్ళా వైఎస్ఆర్సీపీ పైన, గౌరవ ముఖ్యమంత్రి పైన వ్యవస్థలను పట్టించుకోవట్లేదు. వ్యవస్థలను సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తను ఏదైతే ఈరోజు ఎస్ఈసీగా ఉన్నటువంటి వ్యక్తి నిమ్మగడ్డ రమేష్ చౌదరి గారు, తను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఊహించుకున్నాడో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో పనిచేస్తున్నటువంటిది ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఇది ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఇది ఇంత అవసరమా? ఎందుకు వ్యవస్థల పైన ఇలా చొచ్చుకెళ్ళి వ్యవస్థలను మీ యొక్క సొంత ప్రయోజనాల కోసం ఎందుకు ఇలా తాకట్టు పెడతారు? ఈ రోజుటికి వ్యవస్థల్ని గౌరవించాలా, వ్యవస్థలు నడిస్తే సిస్టమ్ బాగుంటుంది, ఆ సిస్టమ్ను బాగు చే రిపేర్ చేయాలనంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, ఆ వ్యవస్థలు గౌరవం పెంచాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే మీ యొక్క స్వప్రయోజనాల కోసం, మీ యొక్క స్వార్థం కోసం వ్యవస్థలను అన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యి మీకోసం వ్యవస్థలు పనిచేయాలన్నటువంటి రీతిలో మీరు వ్యవహరిస్తున్నారు అన్నటువంటిది ఆలోచన చేసుకున్నప్పుడు మాలాంటి ప్రజాస్వామ్యవాదులకు కానీ చాలా ఆందోళన కలిగించిన అంశం ఇది.
మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇంత దిగజారాలన్నా? హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా విత్ ఎవిడెన్సెస్ హైకోర్టు నుంచి వచ్చినటువంటి పేపర్లో four eleven that petition was submitted and four eleven two thousand twenty అని ఉంది. మరి ఎందుకు మీకు ముందే నివేదించే ఆ రిపోర్ట్ మీకు ముందు ముందు రోజు మీకు ఇవ్వాల్సినటువంటి ఆంతర్యం ఏమిటి? ఏంటి మీ మధ్య సంబంధాలు, మీ ఇంటెన్షన్స్ ఏంటి? మరి ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తాడు అని అంటే ఎవరన్నా నమ్ముతారా? మూడు కేసులు ఉన్నప్పుడేమో కరోనా మహమ్మారి అత్యంత ప్రమాదకరము, ఈ సమయంలో ఎన్నికలు నిర్వహించడం ఎలాగా, ఉద్యోగుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంది అని మాట్లాడాడు ఈ వ్యక్తి. ఈరోజు సరాసరిన మూడు వేల కేసులు పైన వస్తున్నప్పుడు ఇప్పుడు అంతా సవ్యంగా ఉంది అన్నటువంటి మాట మాట్లాడే దాంట్లో నీ ఆంతర్యం ఏమిటి? ఇలాంటి ఆలోచన ఉన్నటువంటి నీలో మీరు నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తారంటే నమ్మే పరిస్థితి ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు election commission, central election commission యొక్క కమిషనర్ని తాను చెప్పినటువంటి పనులు చెయ్యాలి, లేకపోతే నేను ఎంత చూస్తానని చెప్పి మాట్లాడితే ఆ అంశాలు ఎలక్షన్ కమిషన్ పైన ఆలోచన అది చేయకూడదు అంటుంటిది. అంటే తను స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు ద్వివేదిని ఏ రకంగా బెదిరించాడటువంటిది ఒక చిన్న వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఇటువంటి వ్యక్తి నీతులు మాట్లాడుతుంటే ఏం చేయాలి?
Who is verifying the facts అండి? I'm asking you have to verify, or otherwise you will verify. Let him verify. Then I will fight అండి. Then ఎందుకు మీ ఆఫీస్ ఎందుకు ఇంకా క్లోజ్ చేసేయండి. Who is election commission? నేను అడుగుతున్నా, సరిగ్గా కండక్ట్ చేయలేకపోతే ఏకపక్షంగా చేయండి. కాబట్టి మీరు పెట్టి రిగ్గింగ్ చేసుకోండి, మీరు అయిపోతుంది దేశం ఎలక్షన్స్. మేము అందరిలో పడుకుంటాం. ఎందుకని కష్టపడాలి? ఎందుకు ఈ మీటింగ్ మాకు ఏమవసరం? మేము అడిగేది మీరు ఇండిపెండెంట్ అథారిటీ అవునా కాదా? ఢిల్లీ చెప్పినంత యాజ్ it is మీరు ఎందుకు ఫాలో కావాలి?
హైకోర్టు అలాంటి లేదు ఇది.
లేకపోయినా మీరు, నేను ఏమంటానంటే మీ కాన్షియస్ ఉంటుంది కదా.
Notice apart.
I'm asking you you are not a post office, you are having powers. ఏమంటే అబాలిష్ చేయమనండి వాళ్ళు, మిమ్మల్ని అందరినీ తీసేయమనండి, ఆయన్నే పెట్టుకోమనండి, ఒక క్లర్క్ పెట్టుకొని చేయమనండి. మేము చూస్తాం. మేము ఎలక్షన్ కమిషన్ ఇంకా ఇవన్నీ నేను చెప్తున్నా, అంత ఈజీగా నేను వదిలిపెట్టండి. నేను టేకప్ చేశానంటే ఇది లాజికల్గా పోవాల్సింది.
చూశారు కదా, తన మాట వినకపోతే ఈ రకమైనటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్నే ఏ స్థాయిలో బెదిరించినటువంటి ఈ వ్యక్తి తనకు అనుకూలంగా ఉంటే తనని ఏ రకంగా వెనకేసుకొస్తాడు అటువంటిది కూడా రెండు మనం చూస్తున్నాం. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం మన దురదృష్టకరం. ఇటువంటి వ్యక్తి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ దేశంలోనే నేను సీనియరు అని చెప్పుకోవటం మన దురదృష్టకరం. మనిషి.